ఆర్ ఇ ఎఫ్ రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షుడిగా ఎండి నాగభూషణం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఉద్యోగుల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ఏర్పడిన రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆర్ఈఎఫ్ రాష్ట్ర శాఖ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎండి నాగభూషణం నియమితులయ్యారు. ఇతను ఇప్పటి వరకు ఆర్ఈఎఫ్ రాయలసీమ అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. ఎండి నాగభూషణం నియామకాన్ని ఆర్ఈఎఫ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ హెచ్ రామచంద్ర లాంఛనంగా ప్రకటించారు. శనివారం స్థానిక రోడ్డు భవనాల శాఖ అతిథి గృహంలో నిర్వహించిన ఆర్ఈఎఫ్ కార్యవర్గ సమావేశంలో సభ్యులందరి ఆమోదంతో ఎండి నాగభూషణంని వర్కింగ్ ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టు రామచంద్ర తెలియజేశారు. ప్రధానంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఉద్యోగులు సమస్యలపై మరింత పటిష్టమైన ప్రజాస్వామ్య ఉద్యమాల్ని కొనసాగించనున్నట్టు ఎండి నాగభూషణం తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు బలగుండ రామకృష్ణ, జిల్లా గౌరవ అధ్యక్షుడు కోటి మల్లేష్, ఆర్ఈఎఫ్ నాయకులు డాక్టర్ బోడిగొల్ల నాగేశ్వరరావు, ఉమాశంకర్, కుల్లాయప్ప, నాగన్న, శ్రీకాంత్, నారాయణస్వామి, నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
అనంతపురం నగరంలో భారీ ఎత్తున సమస్యలపైన పోరాటం చేసిన ఎన్నో సంస్థలు ఉన్నాయి. అందులో భాగంగా ఆర్ఈఎఫ్ సంస్థ కూడా ఒకటి. రిజర్వేషన్ ఎడ్యు ఎంప్లాయీస్ ఫెడరేషన్ ద్వారా ఎంప్లాయీస్ యొక్క సమస్యలు, అదే యొక్క అదే అందులో భాగంగానే ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీల సమస్యలపైన పోరాటం చేస్తున్న, ఈరోజు పోరాటం చేసి వారి సమస్యలు తీరుస్తున్న అధ్యక్షులు మనతో పాటు ఉన్నారు. వారితో కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఈరోజు నూతన కమిటీని కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మరి వారి విధా విధి విధానాలు ఏంటి, మరి రాబోయే రోజుల్లో ఏ విధంగా వీరు చర్యలు ఉంటాయి, మరి గతంలో ఏం చేశారనే విషయాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఈ సంస్థను మీరు ఏర్పాటు చేసి ఎన్ని సంవత్సరాలు అయింది, మరి ఏ విధంగా మీరు ముందుకు పోతున్నారు, మరి ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి, మరి ముందుకు రాబోయే రోజుల్లో ఏ ఏ విధంగా మీరు న్యాయం చేస్తారు?
రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ కేవలము మహాత్మా పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయ సాధన కోసం, బహుజనుల యొక్క ఉద్యోగుల యొక్క ప్రయోజనాలు ప్రయోజనాల కోసం, బహుజనుల ఉద్యోగులకు రావాల్సినటువంటి రాజ్యాంగపరంగా వచ్చినటువంటి హక్కుల కోసం ఏర్పాటైనటువంటి సంస్థ, బహుజనుల ఆత్మగౌరవం కోసం, బహుజనుల ఉద్యోగుల ఆత్మగౌరవం కోసం ఏర్పాటైన సంస్థ రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్. ఇది రెండు వేల పంతొమ్మిదిలో ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక సమస్యల మీద గళమిప్పడం జరిగింది. ఎస్సీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల యొక్క ఉద్యోగస్తులను రాజీ లేని పోరాటం, వాళ్ళకి ఏమి జరిగినా అన్యాయం, ఏం అన్యాయం జరిగినా, ప్రమోషన్లో అన్యాయం జరిగినా, ట్రాన్స్ఫర్లలో అన్యాయం జరిగినా, వాళ్ళకు రావాల్సినటువంటి ప్రయోజనాల కోసం అన్యాయం జరిగినా ఆ ప్రయోజనాల కోసం ఎదురొడ్డి ప్రభుత్వాలను ప్రశ్నించి ఎదురొడ్డి నిలబడినటువంటి సంఘము రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషను గత ఐదు సంవత్సరాలుగా వీరోచితంగా పోరాడింది. అనేక అనేక ప్రయోజనాలను, అనేక విజయాలను సాధించే సాధించగలిగింది. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే యొక్క వర్ధంతులు, జయంతులు ఘనంగా నిర్వహిస్తూ వారి యొక్క ఆశయాలను, వారైతే ఈ సమాజం కోసం ఈ వర్గాలు ఏ విధంగా ఉండారో ఆ ఆ ఆశయాలను ఈ వర్గాలకు ఈ వర్గాలకు దరిచేసి వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని ఈ సమాజాన్ని నడిపియాలనేటువంటిదే రిజర్వేషన్ ఉద్యోగుల ఆర్ఈఎఫ్ యొక్క ప్రధాన ఉద్దేశము. అందులో భాగంగా ఈరోజు క్రియాశీలకంగా పనిచేసినటువంటి ఎండి నాగభూషణం గారు జేఎన్టీయూలో సూపరింటెండెంట్గా పనిచేస్తూ ఈ వర్గాల కోసము, ఈ వర్గాల ప్రయోజనాల కోసం రాజీ లేని పోరాటం చేస్తూ గత ప్రభుత్వం చేత మరి అన్యాయానికి గురైనట్టు గత ప్రభుత్వం ఈయనను ఊరికి ప్ర ప్రశ్నిస్తుంది, లీడరు ప్రశ్నిస్తున్నాడు మా ప్రభుత్వం అనేటువంటి ఉద్దేశంతో ఈయనను ఉద్యోగం నుంచి రిమూవ్ చేయడం జరిగింది. కానీ ఉద్యోగం పోయినా తన యొక్క తను తను తన జీవితాన్ని త్యాగం చేసి ఈ వర్గాల కోసం పనిచేస్తున్నటువంటి ఎండి నాగభూషణం గారిని రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నుకొని ఈ సంఘాన్ని ఇంకా బలోపేతం చేసి ఈ వర్గాల యొక్క సమస్యల కోసం పోరా సమస్యల కోసం పునరంకితంతో పోరాడాలని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల యొక్క వాళ్ళ యొక్క ప్రయోజనాలు, వాళ్ళ హక్కులే ప్రధాన ఎజెండాగా, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే యొక్క ఆశయాలే ఆశయాలే ఊపిరిగా ఈ సంఘం భవిష్యత్తులో పనిచేయాలని, పనిచేస్తుందని ఆశిస్తూ ఆయనను ఈ సందర్భంగా ఈరోజు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎండి నాగభూషణం ఎన్నుకోవడం జరిగింది.
మరి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా నాగభూషణ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి ఆయన అసలు ఆయన పరిస్థితి ఏంటి? మరి ఈరోజు డాక్టరేట్ అందుకున్నారు, మరి ఒక ఉద్యోగాన్ని కూడా ఒక త్యాగం చేసిన వ్యక్తి, మరి ఏ విధంగా ఉంది ఆయన పరిస్థితి ఏంటి? మరి ఈరోజు ఆయన ఈ సంస్థలో మరి అంచెలంచెలుగా ఈరోజు ఎదిగి ఈరోజు మరింత బాధ్యత పెరిగిందని చెప్పుకోవచ్చు. మరి నాగభూషణ్ గారు చెప్పండి, ఈరోజు మీకు మరి క్రియాశీలంగా పనిచేసినారు, మరి రాష్ట్రంలో మీకు చోటు చేసినారు, మరి ఏ విధంగా మీరు న్యాయం చేస్తారు? మరి ఈరోజు మీ ఉద్యోగాన్ని కూడా ఈరోజు వదిలేసి బయటికి వెళ్తున్న పరిస్థితి మరి ఏ విధంగా ఉంది మీకు?
ఈరోజు ముందుగా డాక్టర్ రామచంద్ర గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మేమంతా కలిసి కుటుంబంలాగా ఆర్ఈఎఫ్ అనేది ఒక బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాల కోసం ఆర్ఈఎఫ్ పుట్టింది. ఆ రోజు ఎవరైతే ఆర్ఈఎఫ్లో బాధ్యులుగా ఉన్నారో ఆ బాధ్యుల పక్షాన మేము ఆర్ఈఎఫ్ నిలబడింది ఆ రోజు. అయినా కూడా మాకు ప్రభుత్వం నుంచి, గత ప్రభుత్వం నుంచి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ నాకు డాక్టర్ రామచంద్ర గారి నాయకత్వంలో వెన్నుదండుగా ఉంటూ నేనున్నానన్న ఉద్దేశంతో భరోసా ఇస్తూ ఈరోజు కూడా నా ఇంట నిలబడినాడు. ఆ ముందుగా ఆయన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా నాకు మరింత బాధ్యతలు ఏర్పాటు చేశారు ఆయన రామచంద్ర గారు. ఈ ఈ యొక్క కాన్సెప్ట్తోనే నేను ఈరోజు రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఆర్ఈఎఫ్ అంటే ఫస్ట్ తెలుసుకోవాలి ప్రతి ఒక్క ఉద్యోగస్తులుగా. ఎందుకంటే ఆర్ఈఎఫ్ అనేది రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్. ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు రిజర్వేషన్ అడ్డం పెట్టుకొని ఉద్యోగం సాధించినారో ప్రతి ఒక్కరు కూడా క్రియాశీలకంగా ఈ దీంట్లో సభ్యులుగా చేరాలని మా కాన్సెప్ట్.
ముఖ్యంగా భవిష్యత్తులో అంటే గత ప్రభుత్వంలో ఎవరైతే వైసీపీ పాలనలో బలైనారో ఉద్యోగస్తులు, బీసీఎస్సీ వర్గాలు, వాళ్ళ పక్షాన మేము రథయాత్ర చేస్తూ త్వరలో ఆ వర్గాల బాధిత కుటుంబాలను సేకరిస్తూ ఈ యొక్క ప్రభుత్వం ఎన్డీఏ కూటమికి మేము సమర్పిస్తాం. ఇప్పటికైనా మాకు న్యాయం జరుగుతుందనే ఎన్డీఏ కూటమి వాళ్ళకి మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. వంద రోజుల సందర్భంగా ఈరోజు ఉద్యోగస్తులు ప్రశాంతంగా ఉన్నారు. ఒక ఉద్యోగస్తులకు ప్రభుత్వాలకు అనుబంధ సంబంధం అనుబంధం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ప్రశాంతంగా ఉద్యోగస్తులు ప్రశాంతంగా ఉంటే ప్రభుత్వాలు కూడా ప్రశాంతంగా ఉంటాయి. ఆ విధంగా మేము వాళ్ళని మంచి చేసేదానికి మేము ఇప్పుడు స్వాగతిస్తాం. మా యొక్క సమస్యలు బీసీఎస్సీ వర్గాల సమస్యలను ప్రభుత్వం నివేదిస్తూ ఈ యొక్క ఆర్ఈఎఫ్ను రాబోయే రోజుల్లో అంటే వచ్చే నవంబర్లో ఆవిర్భావ దినోత్సవం ఉంది. ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో ఆర్ఈఎఫ్ రామచంద్ర నాయకత్వంలో బలోపేతంగా కమిటీలు వేయాలని నిర్ణయించారు. మొదటి ఫేస్గా రాయలసీమ వ్యాప్తంగా వంద కమిటీలను ఏర్పాటు చేస్తూ భారీ ఎత్తున ఒకటి మీటింగ్ పెట్టాలనుకుంటున్నాం నవంబర్ నెలలో. మీకు త్వరలో అన్ని ప్రకటిస్తాం, మా అజెండా జెండా అంతా ప్రకటిస్తాం. ఈ యొక్క కేవలం ఈరోజు ఆర్ఈఎఫ్ అనేది రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ మా యొక్క హక్కు ప్రశ్నిస్తూనే ఉంటాం, తప్పులు మా వర్గాలకు అన్యాయం జరిగితే. అదేవిధంగా మేము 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 ఆర్ఈఎఫ్ యొక్క హక్కును అధికారులకు బాధ్యతగా మా యొక్క సమస్యలు తీరిస్తే మేము అభినందిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్ఈఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు గారికి వాళ్ళ టీం సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ మరింత ఆర్ఈఎఫ్ ఆత్మ గౌరవం పోరాటమే ఈ యొక్క ఆర్ఈఎఫ్ పుట్టిందని, ఈ వర్గాల పక్షాన ఎప్పుడు ఉంటుందని పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అంబేద్కర్ పూలే యొక్క ఆశయాలను నిరంతరము కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
చూశారు కదండి, ముఖ్యంగా ఈరోజు భారీ ఎత్తున ఎంప్లాయీస్ కానీ ఏదైనా సమస్యలు వస్తే ఖచ్చితంగా తీరుస్తామని, అదేవిధంగా రాబోయే రోజుల్లో మరింత ముందుకు ఈ ఆర్ఈఎఫ్ సంస్థను తీసుకుని వెళ్తామని తెలియజేస్తున్నారు. అందులో భాగంగానే ప్రభుత్వాలు ఏ విధంగా అయితే ఎక్కడైనా ఇబ్బందులు కలిగిస్తే వారిని కూడా ప్రశ్నించే హక్కు మా ఆర్ఈఎఫ్ సంస్థకు ఉంటుందని, ఇందులో అందరూ కూడా పాలు పంచుకోవాలని, దీంట్లో సభ్యత్వం తీసుకోవాలని employees federation reservation employees federation ద్వారా వీళ్ళు తెలియజేస్తున్నారు. చూస్తుండండి D three news Anantapuram.